ఏమండి ఇక్కడ మళ్ళండి.
ఏంది చెప్పయ్యా?
ఏమండి చేద్దామండి
రాత్రిగా చేసిన కదా నా, ఇంకేంది
ప్లీజ్ అండి,
అనుకో, రాత్రి చేస్తాను అనుకో, రాత్రి చేద్దాం అనుకో.
చేద్దామండి. సుఖపడే యోగం ఎప్పుడు వస్తుందో ఏమో. ఈయనే సుఖపడాడు, నన్ను సుఖపెట్టాడు.
ఇంకా అనుకునేది. లక్ష్మి, లక్ష్మి లేవు, కాఫీ పెట్టు, ఆఫీస్ మార్నింగ్ రెడీ అవుతున్నా నేను.
దీనికి ఏం తక్కువ లేదు, చెప్పింది చేయడం చేత కాదు కానీ కాఫీ పెట్టుద్దా అని పిలుస్తుంది.
లక్ష్మి, కాఫీ రెడీ అయిందా? తీసుకురా తొందరగా. హలో
హలో
హలో, చెప్పరా.
హలో, ఎక్కడున్నారా?
ఇంట్లో ఉన్నా, చెప్పు. నువ్వు ఎక్కడ ఉన్నావు?
ఇదిగో నేను ఒక గంట అయితే దిగుతా స్టేషన్లో.
ఏ స్టేషన్?
ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్లో దిగుతా నేను.
సరే
వస్తావా నువ్వు తీసుకొని?
సరే వస్తున్నా.
సరే రారా.
సరే సరే మంచి, వెయిట్ చేయ, అక్కడ వస్తున్నా.
సరేరా.
ఓకే. లక్ష్మి ఇట్రా.
ఫోన్లో ఎవరు?
మా ఫ్రెండ్ హైదరాబాద్కి వస్తున్నట్టు, గంట సేపులో సికింద్రాబాద్ స్టేషన్కి వస్తానని చెప్పిండు.
ఎక్కడికి?
మన ఇంటికి, ఇంకెక్కడికి?
ఇంటికి ఎందుకండి?
ఆల్రెడీ వానికి జాబ్ వచ్చేసింది, రెండు రోజులు ఉండేసి వెళ్ళిపోతాడు వాడు.
ఇది మన ఇంత చిన్న ఇల్లు ఉంది, మనకి సరిపోదు. ఇప్పుడు అతను తెచ్చి ఏడ పెడతారు?
ఎట్లా అట్లా అడ్జస్ట్ అయిపోదాం అంతే కదా, రెండు రోజులే కదా, వెళ్ళిపోతాడులే వాడు.
రెండు రోజులు అంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు?
వాళ్ళు ఏమని అనుకోని నేను ఏమనుకోను కదా.
మనకే సరిపోదు.
ప్లీజ్ అర్థం చేసుకో, రెండు రోజులు అడ్జస్ట్ చేసుకో ప్లీజ్.
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
వానికేమో ఇక్కడ తీసుకొచ్చి పెడతా అని చెప్పిన, ఇదేమో ఇట్లా చెప్తుంది, ఎట్లా చేయాలో ఏమో. సరే ఏమవుతుంది ఏమో చూద్దాంలే, వానికైతే తీసుకొస్తా.
ముందే మా ఇల్లు చిన్నగా ఉంది, ఆయనేమో ఇంకొకరిని తోలుకొస్తాడంట. మాకే ఫ్రీడమ్ ఉండడు, ఆయన వస్తే ఇంకా ఫ్రీడమ్ ఉండదు. చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? పైగా రెండు రోజులు ఉంటాడంట. నా హోంవర్క్ ఏమో మొత్తం పెండింగ్లో ఉంది. ఆయనేమో బుక్ మీద పెన్ను పెట్టాడు, హోంవర్క్ కంప్లీట్ చేయడు.
లక్ష్మి, నేను స్టేషన్ దాకా పోయేస్తాను, మా ఫ్రెండ్ తీసుకొస్తా. అప్పటి వరకు బ్యాగ్ సరిగ్గా పెట్టు, ఓకేనా?
సరే.
ఆఫీస్కి పోతా.
వచ్చేవాడు ఎలా ఉంటాడో ఏమో. వచ్చేవాడు బాగుంటే నా పెండింగ్ ఉన్న హోంవర్క్ అంతా చేపించుకుంటా.
లక్ష్మి,
ఎవరు వస్తున్నా?
లక్ష్మి, లక్ష్మి, ఏంది ఎట్లా చూస్తున్నావు? ఏడే నా ఫ్రెండ్ విజయ్, రా కూర్చో. లక్ష్మి, కొన్ని మంచి
కూర్చోరా నువ్వు కూడా.
కూర్చుంటా లేదా? ఇంకా ఎలా ఉంది నీ జర్నీ?
ఏం లే, మంచిగా నైట్ ఎక్కితే ఇంకా ఇప్పుడు దిగిన పొద్దున. టూ డేస్ అయినాక రమ్మని చెప్పారు.
సరే నీళ్ళు తాగు.
ఏమండి కాఫీ తేవాలా?
కాఫీ అయితే వద్దులే కానీ టైం అవుతుంది ఆఫీస్కి, నేను వెళ్తాను, ఓకేనా? సరేనా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. సరే, వానికి అన్నం పెట్టు, సరేనా? అరే సిగ్గు ఏం పడకు, ఓకేనా?
సరే.
జాగ్రత్త మంచిగా, ఓకేనా? చూసుకో. మనం వాడు తిననీకి సిగ్గుపడతాడు, సరేనా? రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతాడు. ఏం అడిగినా వానికి చెప్పు, సరేనా? వెళ్ళేస్తాను ఆఫీస్కి, ఓకే?
తొందరగా రండి.
సరే సరే మంచి.
ఏమైనా తింటారా అండి?
ఆ, ఏమొద్దండి, నేను ఆల్రెడీ నా టిఫిన్ చేసేసి వచ్చిన.
మా ఆయనే చెప్పారండి మీరు సిగ్గుపడతారంట ఎక్కువ.
వచ్చిన. అయ్యో సిగ్గేం లేదండి,
పర్లేదు పర్లేదండి, ఏది కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతా.
నాకేం వద్దండి. అయినా మనలో మనకు సిగ్గు ఎందుకు, నాకేం వద్దు, నేను టిఫిన్ చేసి వచ్చాను. మీరు ఇంతగా అడుగుతారు కాబట్టి కాఫీ ఇవ్వండి.
ఆ, సరే అండి.
ఏ మాట కా మాట, శివాన్ పెళ్ళం కూడా కసక్కనే ఉంది. దాన్ని చూస్తుంటే పెద్ద ప్రభావం ఏం లేనట్టే ఉంది. చూద్దాం మన గిట్ట ఛాన్స్ దొరికితే. మ్మ్. ఏమన్నదిరా, తెల్లగా ఉంది.
బా, చూడ్డానికి బాగానే ఉన్నాడు. చూస్తుంటే వీని పెన్ను పెద్ద వాడినట్టు లేదు. ఏదేమైనా సరే నా పెండింగ్లో ఉన్న హోంవర్క్ అంతా వీడి పెన్నుతో చేయించుకుంటా.
Thank you అండి.
ఇంకేంటండి విశేషాలు?
ఇంకేం లేదండి, చెప్పాలి మీరే.
ఏం జాబ్ చేస్తుంటారండి మీరు?
నాకు కాల్ సెంటర్లో వచ్చిందండి. ఇంకా టూ డేస్ అయితే జాయిన్ అయిపోతా. ఇంకా నాకు ఎవరు తెలియదు హైదరాబాద్లో, వీడు ఒక్కడే తెలుసు. అందుగురించే వీని దగ్గరకు వచ్చినాను.
పర్లేదు, మీకు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉండొచ్చు.
ఉమ్, పర్లేదండి, మీకు ఎక్కువ ఇబ్బంది పెట్టాను. నేను టూ డేస్ అయితే వెళ్ళిపోతాను.
అన్నట్టు ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మీకు పెళ్ళయిందా అండి?
లేదండి, ఇంకా రాలేదు. ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, కొంచెం సెటిల్ అయినాక చేసుకుంటా.
లవరు నా?
ఆ, లేదండి, గర్ల్ ఫ్రెండ్ అట్లాంటివి ఏం లేదు నాకు. ఇంకా అట్లాంటివన్నీ ఏం అనుకోలేను. మీరంతా జాబ్ వచ్చినాకనే సెట్ చేద్దామని అనుకున్నా.
అదేంటండి, ఈ జనరేషన్లో ఎవరు ఖాళీ ఉంటున్నారు?
కరెక్టే అండి, జనరేషన్ బట్టి ఎవరు ఖాళీ ఉండట్లేరు. కానీ నేనే అంత తొందరగా పడొద్దని ట్రై చేయలేదు. ట్రై చేస్తే ఉంటుండొచ్చు నాకు కూడా గర్ల్ ఫ్రెండ్, ట్రై చేయలేదు.
నమ్మాలా?
నిజంగా అండి, గర్ల్ ఫ్రెండ్ అంటే అట్లా ఇట్లా ఉండొద్దండి, చూస్తే చాలా అందంగా ఉండాలి. మీరు ఉన్నారు కదా, మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. సారీ, తప్పుగా అనుకోకండి, మీరు చాలా అందంగా ఉంటారు.
ఆ, ఏం
అట్లాంటి గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను డెఫినెట్గా ట్రై చేస్తాను.
Thanks అండి. నేను అంత అందంగా ఉన్నానా?
నిజంగా అండి, మీరు చాలా అందంగా ఉంటారు. అదేంటి శివ ఎప్పుడు పొగడలేదా మీకు మీరు అందంగా ఉంటారని?
ఉమ్, ఆయనేదండి, ఆయన పోవడానికి టైం ఏడుంది.
ఆ,
ఓ, వస్తాడు, తింటాడు, పండుకుంటాడు, పొద్దున్నే లేస్తాడు, ఆఫీస్కి వెళ్తాడు, నన్ను పట్టించుకోడు.
ఆఫీస్లో బిజీ ఉంటాడని అలా చేస్తాడేమో అండి. కానీ వాడు మీ ముందు పొగడకున్నా బయట ఫ్రెండ్స్తో చెప్పుకుండొచ్చు, మీ నా వైఫ్ చాలా అందంగా ఉంటుంది అని.
ఏమోలేండి, ఇంటికాడ అస్సలు పొగడడు, అసలు పట్టించుకోడండి,
అవునా? అంటే మీకు దేంట్లో పట్టించుకోడా అండి?
దేంట్లో పట్టించుకోడండి.
అయ్యయ్యో, మీకు ఎంత కష్టం వచ్చిందండి పాపం. మీ మిమ్మల్ని చూస్తుంటే నాకు బాధ అవుతుంది. అదేంటండి, వైఫ్ అన్నప్పుడు ప్రతి కోరిక తీరాలి. మీకు ఏ- మిమ్మల్ని చూస్తుంటే పెద్ద కోరికలు తీరేటట్టు లేవండి మీకు.
ఆ, అది కరెక్టేనండి.
అయినా ఇంకా ఎంతైనా నేను మన ఫ్రెండ్ని కాబట్టి ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేనండి. సారీ అండి, ఏమనుకోకండి.
పర్లేదులేండి, మీరు కూడా చెప్పింది కరెక్టే. నా బదులన్నా మీరన్నా కొంచెమన్నా అర్థం చేసుకున్నారు. మా ఆయన అది కూడా లేదు.
జాబ్లో పడి అంత బిజీ ఉంటాడేమోలేండి ఇప్పుడు, ఎందుకు.
మరీ అంత బిజీ ఆలండి.
నిజంగా ఏ మాటకు ఆ మాట మీరు చాలా అందంగా ఉంటారండి.
Thank you అండి. మరీ అంత అందంగా ఉంటానండి.
నిజంగా అండి, చాలా అందంగా ఉంటారు. మీరు ఎప్పుడు చూసుకోలేదా మీరు? మీరు
చూసుకున్న ఏం ప్రయోజనం?
అనకూడదు కానీ నాకు కానీ మీలాంటి వైఫ్ దొరకాలి కానీ గుండెలో పెట్టి చూసుకుంటాను.
దొరుకుద్దిలేండి, వెయిట్ చేయండి.
అందుగురించే వెయిట్ చేస్తున్నా అండి. కానీ ఆ అదృష్టం ఎప్పుడు వస్తుందో ఏమో.
మీరు నాకు ఒకటి హెల్ప్ చేయాలండి.
చెప్పండి, చేస్తా.
ఎలాగో మా ఆయన లేడు, ఆఫీస్కి వెళ్ళాడు, రావడానికి నైట్ అవుతుంది. అంతవరకు మీరు నాకు తోడుగా ఉండండి.
తోడుగానే ఉన్నా కదండి. ఇప్పుడు మీ ఆయన వచ్చే వరకు లేట్ అవుతుంది, అప్పటిదాకా నేను తోడుగానే ఉంటాను, మీకు టెన్షన్ పడకండి.
మీకు అన్నీ తెలుసు కానీ తెలియనట్టు నటిస్తున్నారు.
ఏం అర్థమవుతలే మీరు చెప్తుంటే.
చిలిపి అన్నీ తెలుసండి మీకు.
అయ్యో నిజంగా అండి.
మీరు రండి, నేను చెప్తాను.
ఎక్కడికండి?
నేను చెప్తాను రండి.
అయ్యో డోర్ వేస్తున్నారు ఎందుకండి?
నేను చెప్తాను
నేను డోర్ ఎందుకు వేస్తున్నారు అర్థం కావట్లేదు.
చెప్తాను
వద్దండి, మా ఫ్రెండ్ చూస్తే బాగోదండి, నా మాట వినండి. అయ్యో వద్దండి, మా ఫ్రెండ్ చూస్తే బాగోదండి.
నేను చెప్పేది వినండి.